హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. బిగ్ బాస్ హౌస్లో జరిగిన అసలు ఒక్కొక్కరికి మరి ఫైనలిస్ట్ అయినందుకు వాళ్ళకి ఎలా నడుచుకున్నారు ఏంటి అనేసి ఒక ఏవి వేసి చూపిస్తారు. అది ఫస్ట్ ఫస్ట్ మరి ఇమాన్యుయల్ ఏవి చూసాము, తర్వాత తనూజ, తర్వాత మన కళ్యాణ్, తర్వాత డెమోన్ పవన్, తర్వాత అండ్ లాస్ట్కి సంజన గల్రాని. మరి ఇందులో ఎవరి ఏవి బాగుంది, ఎవరిది మంచిగా ఉంది అని అంటే ఆల్వేస్ ఆల్వేస్ కదా ఆల్వేస్ మన ఇమాన్యుయల్దే బాగుంటుంది, నాకు నచ్చింది కాబట్టి. అయితే తర్వాత సంజనా గారిది కూడా బాగుంటుంది. అండ్ ఎందుకో బిగ్ బాస్ వీళ్ళని తనూజని కానీ కళ్యాణ్ కానీ హైప్ చేసేస్తున్నారు. హైప్ చేసేసి వాళ్ళకు ఎంతసేపు కప్పు రావాలి, కప్పు వాళ్ళే గెలవాలి అన్నట్టు చూపిస్తున్నారు. కానీ మరి ఆరు నెలల బిడ్డని ఇంట్లో పెట్టిన మన సంజన మరి ఆమె ఆమె ఎంత టఫ్గా ఆడుంటే లేకపోతే ఎంత ముందుకు రావాలి, మరి ఆమె ఎందుకు ముందుకు వచ్చింది ఏంది అనేది అది కూడా గుర్తించాలి ఆ బిగ్ బాస్. నాకు తెలిసి లాస్ట్కి ఈ కళ్యాణ్కి ఇచ్చే ఈ భజన కంటే సంజన గారికి కప్పు ఇవ్వడం బెటరు లాస్ట్కి అని నాకు అనిపిస్తుంది. అది ఎందుకంటే తర్వాత ఇమాన్యుయల్ కూడా చాలా అంటే ముందు వరుసలో ఉన్నాడు. మరి ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఆరు నెలల బేబీని ఇంట్లో పెట్టి ఆమె ఇన్ని రోజుల వరకు ఫై ఐదో ఫైనలిస్ట్ వరకు వచ్చి ఫైనలిస్ట్ అయింది. మరి అంత ఆట ఎఫెక్ట్ పెట్టి ఆడింది అనే జనాలు ఆమెను ఉంచారు. మరి వాళ్ళకు తనూజకు కళ్యాణ్కి వీళ్ళకు భజన చేయడం మానేసి ఎవరు ఏంటి వర్త అనేది ఆలోచించి ఓటేసి మళ్ళీ వాళ్ళ కప్పు రావాలి అన్నట్టు నేను అనుకుంటున్నా. కానీ ఒక్కొక్క ఏవీలో చూసుకుంటే వాళ్ళ లైఫ్ ఎలా టర్న్ అయింది, ఎలా బాగుంది, ఎలా ఆడాము అనేది మొత్తం పూసగుచ్చినట్టు ఉంది అనమాట అందులో. మరి ఇందులో ఈ మాటలు ఎందుకంటున్నానంటే సంజనా గారికి కప్పు వస్తే బాగుంటుందని. మరి బయటికి వెళ్ళిన భరణి గారు కూడా సంజనా గారి గురించి ఆలోచించడం జరిగింది. లోపల ఉన్నప్పుడు సంజనా గారిని ఇసుక్కోవడం అలాంటి భరణి గారు ఈరోజు ఆమె చాలా గొప్ప మనసు, ఒక చంటి బిడ్డను వదిలేసి ఈరోజు ఇంతవరకు వచ్చింది అని అంటే. కానీ ఇందులో భరణి గారు మస్తు నేను ఆడాను అది ఇది అని చెప్పినా కానీ భరణి గారు వెళ్ళిపోయారు. సంజనా గారు ఎప్పుడో మధ్యలో వెళ్ళిపోయే టైంలో ఏదో కొంచెంమంది ఆదుకొని ఆదరించంగా తర్వాత పుంజుకొని ఆమె అంటే ఏంటో నిరూపించుకొని చూపించారు. కాబట్టి మరి గుర్తుపెట్టుకోండి ప్రజలారా, మంచి వ్యక్తికి ఓటేసి మంచిగా గెలిపించి వాళ్ళని ఒక గట్టు ఎక్కించి ఇది కరెక్ట్ అని చూపించాలి. కానీ అలాంటి ఇలాంటి వాళ్ళకు ఓటేసి అది ఇది అని చెప్పడం కాదు. చూద్దాం మరి ఎవరికి వేసి గెలిపిస్తారో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంపమింగుర్రి సబ్స్క్రైబ్.